హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. ఈరోజు మనకి ఎంతో మంచి చేసే మన ఎముకలకు దృఢంగా ఉండే నువ్వులతో నువ్వుల పులుసు చేసుకుందామా? వచ్చేయండి. మరైతే ముందుగా ఒక బాండీ పెట్టుకుని దాంట్లో కొన్ని నువ్వులు వేసుకుని ఇలా రెడ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే అదే ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని దాంట్లో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు, అలాగే ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని పోపుని బాగా ఫ్రై చేసుకోవాలి. మాడకుండా సిమ్లో వేయించుకోండి. తర్వాత ఒక ఆనపకాయని తొక్క తీసుకుని బాగా శుభ్రం కడుక్కుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పోపులో వేసుకోండి. సో పోపులు ఈ ముక్కలు బాగా ఫ్రై అయ్యేదాకా పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. అంటే ఒక 50% కుక్ అయిపోవాలి. బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని బాగా పైకి కిందకి కలుపుకోవాలి. లేకపోతే అడుగునున్న పోపు అంతా మాడిపోతుంది కాబట్టి ఒక 2 నిమిషాల దగ్గరుండి బాగా పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక 50% దాకా కుక్ అయ్యాక దీంట్లో రుచికి సరిపడా రాక్ సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని మరొకసారి బాగా కిందకి కలుపుకోవాలి. దీంట్లో అయితే మనం వాటర్ ఏమి వేయక్కర్లేదు, ఈ ఆనపకాయలో వచ్చిన వాటర్ తోటే సరిపోతుంది. తర్వాత ఏంటంటే ఇది బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేయించుకున్నాం కదండి నువ్వులు, ఆ నువ్వులన్నీ దాంట్లో మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే దాంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకుని సాల్ట్ మాత్రం వేసుకోవద్దు, మనం ఆల్రెడీ ఆనపకాయలో వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది, దీంట్లో అయితే యాడ్ చేయొద్దు. సో అలా వెల్లుల్లిపాయ జీలకర్ర వేసేసుకున్నాక మూత పెట్టేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి, పౌడర్లా కాదు. ఇది మనం నువ్వుల పులుసు కాబట్టి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ఇవి ఒక 80% వరకు కుక్ అయిపోవాలండి. ఆనపకాయ కుక్ అయిపోయాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అలాగే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మీరు ఓన్లీ పేస్ట్ చేసుకుంటే అది మరిగేటప్పటికి టేస్ట్ రాదు. సో వాటర్ యాడ్ చేసుకుంటే అది మరిగి వాటర్ అంతా ఆవిరైపోయి సో మనకి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. సో అందుకని ఏంటంటే కొద్దిగా వాటర్ ఎక్స్ట్రా వేసుకుని పైకి కిందకి బాగా కలుపుకున్నాక చూడండి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చాక కొత్తిమీర వేసేసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఏంటంటే ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని దాంట్లో మనం ప్రిపేర్ చేసిన కర్రీ అందరినీ వేసేసుకుని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడివేడి నువ్వుల పులుసు రెడీ. ఇది పిల్లలకే కాదండి, పెద్దలకి కూడా కాల్షియం ఉంటుంది ఇందులో నువ్వుల్లో. మనం రోజుకి నువ్వుల లడ్డు అలా ఇలా తినమని చెప్తారు కదండి. సో ఎప్పుడైనా వారానికి ఒకసారి ఇలాంటి కర్రీ ప్రిపేర్ చేసుకోండి. బాయ్.